ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక శుభవార్త అయితే చెప్పింది. రేషన్ కనుక వద్దు అనుకుంటే మీకు దాని బదులుగా డబ్బులు అయితే పంపిణీ చేస్తామంటూ ఏపీ ప్రభుత్వం అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ అప్డేట్ అయితే కనుక ఇవ్వడం జరిగింది నిన్నటి రోజు జరిగిన సభలో. అప్పటికి కూడా మన ఛానల్లో అయితే కనుక 2 రోజుల క్రితం ఒక వీడియో అయితే పెట్టడం జరిగింది. అయితే దానికి సంబంధించి కామెంట్ మీ అభిప్రాయం తెలియచేయండి అంటే చాలామంది బాగుందని చెప్తే, మంచి ఐడియా అని చెప్తే, కొంతమంది అయితే కనుక ఫేక్ న్యూస్లు ఇవన్నీ కూడా స్ప్రెడ్ చేయకండి, కావాలని మీరే చెప్తున్నారని చెప్పేసి చాలామంది అయితే కామెంట్ చేశారు. అంటే అది కేవలం ప్రపోజల్ వచ్చింది, దీనిపై ప్రభుత్వం ఆలోచిస్తుందని ఒక వీడియో అయితే చేయడం జరిగింది. రేషన్ బదులుగా డబ్బులు హరిరామ జోగయ్య గారు అయితే కనుక ఈ యొక్క డబ్బులు పంపిణీ చేయండి అని ప్రపోజల్ పెట్టారన్న వీడియో చేస్తే చాలామంది ఇది ఫేక్ న్యూస్, మీరే కావాలని స్ప్రెడ్ చేస్తున్నారు, ప్రభుత్వం ఏం చెప్పలేదని చెప్పారు. అయితే ప్రభుత్వం ఇంకా అప్పటికి ఏం చెప్పలేదు, నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని మాత్రం వీడియో చేయడం జరిగింది. అయితే వెంటనే దీనిపై ప్రభుత్వం కూడా స్పందించి నిన్నటి రోజునైతే ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటన అయితే చేశారు, రేషన్ వద్దంటే కనుక డబ్బులు పంపిణీ అని చెప్పేసి. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. రేషన్ వద్దనుకుంటే కనుక మీకు నగదు పంపిణీ చేస్తామని నిన్నటి రోజు జరిగిన సభలో అయితే కనుక ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే ప్రకటన చేశారు. వివరాలు చూస్తే రేషన్ కార్డుదారులకు సీఎం చంద్రబాబు అలర్ట్, రేషన్ వద్దనుకుంటే కనుక నగదు పంపిణీ చేస్తామంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో నేటి నుంచి రేషన్ పంపిణీ ప్రారంభమైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే శుభవార్త ప్రకటించారు. రేషన్ వద్దనుకునే వారికి నగదు అందజేస్తామని, ఆ మొత్తాన్ని కూడా లబ్ధిదారుల యొక్క ఖాతాలో జమ చేస్తామని ఆయన తెలిపారు. ఈ నెలలో 15 రోజులు రేషన్ పంపిణీ ఉంటుందని, వృద్ధులు, దివ్యాంగులు ఇంటి వద్దకే సరుకులు అందిస్తామని చెప్పారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం వేళల్లో షాపులు తెరిచి ఉంటాయని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఇక అలాగే గత ప్రభుత్వ విధానాలపై కూడా విమర్శలు అయితే చేశారు. వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లో నేటి నుంచి అంటే జూన్ 1వ తారీఖు నుంచి రేషన్ పంపిణీ అయితే ప్రారంభమైపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 29,796 రేషన్ షాపుల ద్వారా రేషన్ అయితే పంపిణీ చేయనున్నారు. అయితే ఏపీలో ఆదివారం నాడు కూడా రేషన్ సరుకుల పంపిణీ ఉంటుందని కూటమి ప్రభుత్వం స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. అంటే చాలా మంది కొన్ని పనులకి బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. అటువంటి వారు రేషన్ తీసుకోవాలంటే ఇబ్బంది. ఆదివారం సెలవు ఉంటుంది కాబట్టి 1 నుంచి 15వ తారీఖులోపు 2 ఆదివారాలు వచ్చే అవకాశం ఉంది. సో 2 ఆదివారాలు కూడా రేషన్ షాపులు అయితే తీసే ఉంటాయని చెప్తున్నారు. ఈ క్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రేషన్ పంపిణీపై కీలక ప్రకటన చేశారు. ఇది ప్రజలకు శుభవార్తనే చెప్పొచ్చు. చంద్రబాబు మాట్లాడుతూ ఎవరైనా రేషన్ సరుకులు కనుక వద్దనుకుంటే దానికి బదులుగా ఆ మేరకు నగదును నేరుగా లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తామని వెల్లడించారు. నేటి నుంచి రేషన్ దుకాణాల్లో బియ్యంతో పాటు ఇతర నిత్యావసర సరుకులు కూడా అందుబాటులో ఉంటాయని తెలిపారు. ఒకవేళ ఎవరైనా రేషన్ వద్దనుకుంటే దాని ద్వారా వచ్చే మొత్తాన్ని లెక్కగట్టి నగదు అందిస్తామని తెలిపారు. అయితే ప్రస్తుతం ఇప్పుడు కార్డుకి ఎంత ఇస్తారు? కిలో బియ్యానికి అంటే ఒక్కొక్క కార్డుకి నలుగురు సభ్యులు ఉంటే 20 కేజీలు ఉంటాయి. అంత్యోదయ అన్న అంత్యోదయ కార్డు లాంటిది అయితే ఒక ఇంకా ఎక్కువ బియ్యం అయితే రావడం జరుగుతుంది. సో ముగ్గురు మనుషులు ఉంటే 15 కేజీలు రైస్, అలాగే కందిపప్పు, పంచదార కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఎంత ఇస్తారు ఏంటని చూస్తే కనుక బియ్యం ఎన్ని కేజీలు తీసుకుంటున్నారు అనేది కేజీకి ఎంత చొప్పున లెక్క కట్టి ఇవ్వాల్సి ఉంటుంది. మరి ప్రభుత్వం ఆ బియ్యం ఎంత కొంటుంది, అది అదే నేరుగా ఆ డబ్బులే ప్రజలకు ఇస్తారనేది అయితే తెలియాల్సి ఉంది.
రేషన్ వద్దు అనుకుంటే దాని ద్వారా వచ్చే మొత్తాన్ని లెక్కగట్టి నగదు అందిస్తామని తెలిపారు. అయితే కిలో బియ్యానికి ఎంత డబ్బు వస్తుంది అనే విషయంపై ఇంకా ప్రభుత్వం ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు. దీనిపై స్పష్టత రావాల్సింది. అంటే కిలో బియ్యానికి ఎంత లెక్క కడతారనేది కౌంట్ చేస్తే దాన్ని బట్టి 20 కేజీలు తీసుకుని కార్డుకి ఎంత అమౌంట్ వస్తుంది, అలాగే ఆరుగురు మనుషులు ఉన్నట్లయితే 30 కేజీలు బియ్యం వస్తాయి, దాన్ని బట్టి మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. దీనిపై ప్రభుత్వం త్వరలోనే ప్రకటన చేసే అవకాశం ఉంది. అంతేకాదు, ఇకపై రేషన్ షాపుల వద్ద నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తామని సీఎం ప్రకటించారు. నెలలో 15 రోజులు రేషన్ పంపిణీ ఉంటుందని, ప్రజలు తమకు వీలున్న సమయంలోనే రేషన్ తీసుకొచ్చని చెప్పుకొచ్చారు. అలాగే వృద్ధులు, దివ్యాంగులకు ఇంటి వద్దకే రేషన్ సరుకులు ఇస్తామని తెలిపారు. జూన్ 1 ఆదివారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా 15 రోజుల పాటు రేషన్ షాపులు తీసే ఉంటాయని చంద్రబాబు స్పష్టం చేశారు. అంతేకాక ప్రతిరోజు ఉదయం 12 గంటల నుంచి 8 నుంచి 12 గంటల వరకు, అలానే సాయంత్రం 4 నుంచి 8 గంటల మధ్య మొత్తం ఎన్ని రోజులు 8 గంటల షాపు రేషన్ షాపులు పనిచేస్తాయని మంత్రి నాదెండ్ల మనోహర్ స్పష్టం చేశారు. ప్రభుత్వ నిర్ణయంపై ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎవరైతే వృద్ధులు అంటే గతంలో వాహనాల్లో రేషన్ సరుకులు ఇంటికి పంపిణీ చేసేవారు కదా, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ విధానాన్ని రద్దు చేసిన సంగతి తెలిసిందే. అయితే ఎవరైతే దివ్యాంగులు, వృద్ధులు మాత్రం ఇంటి ఆ రేషన్ షాప్ నుంచి బియ్యం అయ్యి మోసుకురాలేరు కాబట్టి వారికి మినహాయింపు ఇచ్చి గత ప్రభుత్వంలాగే ఇంటింటికి అయితే రేషన్ పంపిణీ చేస్తామని చెప్తున్నారు. ఈ సందర్భంగా పవన్ కూడా మాట్లాడుతూ గతంలో వైసీపీ ప్రభుత్వం ఇంటి వద్దకే రేషన్ సరుకులు పంపిస్తామని 1600 కోట్ల రూపాయల భారీ ఖర్చుతో వాహనాలు కొనుగోలు చేసిందని చెప్పారు. అయితే లబ్ధిదారులందరికీ రేషన్ ఇవ్వలేదని, నెలలో కేవలం 1-2 రోజులు మాత్రమే జంక్షన్లో వాహనం నుంచి రేషన్ సరుకులు ఇచ్చినట్లు తెలిపారు. దీనివల్ల ఎంతో మంది పేదలు రేషన్ సరుకులు అందక తీవ్ర ఇబ్బందులు పడ్డారని కూడా పవన్ కళ్యాణ్ తెలిపారు. సో ఓవరాల్గా చూస్తే రేషన్ షాపులు కంటిన్యూ తెరిచి ఉంటాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇంచుమించు రోజులు 8 గంటలు తెరిచి ఉంటాయి. ఆదివారాలు కూడా ఓపెన్ ఉంటాయి. ఇక నిత్యావసర సరుకులు కూడా అంటే మిగిలిన కొన్ని నిత్యావసర సరుకులు కూడా రేషన్ షాపుల్లోనే ఇస్తామని చెప్తున్నారు. ఒకవేళ వద్దంటే మీకు డబ్బులు పంపిణీ చేస్తారు. కేజీకి అంటే ఆ డబ్బులు ఎంత ఇస్తారు ఏంటి అనేది అయితే త్వరలో ప్రకటిస్తారు. కేజీ బియ్యానికి ఎంత అని అదో కౌంట్ గవర్నమెంట్ ఒక లెక్క చెప్తుంది. ఎందుకంటే చాలామంది రేషన్ బియ్యం బయట అమ్మేసుకుంటున్నారు, సన్న బియ్యం కొనుక్కుంటున్నారని చాలామంది అయితే చెప్తున్నారు. కాబట్టి దాని బదులుగా వద్దనుకుంటే రేషన్ బదులు డబ్బులు ఇస్తామని చెప్తున్నారు. సో దీనిపై మరొకంత స్పష్టత రావాల్సింది. సో దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.